సాహసికుడు. కొంకణ తీరాన గల పర్వతాలలో ఒక కొండకు భూతాల కొండ అని పేరుండేది. చుట్టుపక్కల కొండలపైన ఆవులను మేపుకునేవారెవ్వరూ తమ ఆవులను ఆ కొండపైకి పోనిచ్చేవారు కారు. ప్రమాదవశాన ఏ ఆవులు గాని ఆ కొండ మీదికి పోతే వాటిని తీసుకురావటానికి పశువుల కాపర్లు ప్రయత్నించేవారు కూడా కాదు. ఎందుచేతనంటే ఆవులపై గల ఆశ కొద్దీ ఆ భూతాల కొండపైకి వెళ్ళి మళ్లీ తిరిగి వచ్చిన వారెవ్వరూ లేరు. భూతాల కొండపైన ఆవుల మందలుండేవి. ఉదయం కాగానే అవి కొట్టాలలో నుంచి బయటికి వచ్చి కొండ అంతటా తిరిగి మేతమేసి మళ్లీ సూర్యాస్తమయం వేళకు ఎవరో తమను తోలినట్టుగా కొట్టాలకు తిరిగి వచ్చేవి. కానీ వాటి వెంట ఎవ్వరూ ఉండేవారు కారు. వాటికి ఎవరు పోషణ చేసేవారో, ఎవరు పాలు పితికేవారో, ఆ పాలు ఏమయ్యేవో బయటి ప్రపంచానికి తెలియదు. ఆ కొండ మీదనే పశువుల కొట్టాలకు సమీపంలో ఒక పశువుల కాపరి గుడిసె కూడా ఉండేది. రోజు సాయంకాలం పూట పొయ్యి రాజేసినట్టుగా గుడిసె కప్పు నుంచి పొగ కూడా వస్తూ ఉండేది. అయినప్పటికీ భూతాల కొండపైన నరమానవుడెవడూ ఉన్న జాడ చూసిన వారు ఆ ప్రాంతాల లేరు. ఆ కొండపైన భూతాలున్నాయని, అవి అవకాశం దొరికినప్పుడల్లా చుట్టుపక్కల కొండలపైన ఉండే ఆవులను దొంగతనంగా ఎత్తుకుపోతాయని, వాటి కోసం తమ కొండపైకి వచ్చిన వాళ్లను అవి చంపేస్తాయని చెప్పుకునేవారు. ఆ భయంతోనే భూతాల కొండపైకి సాహసించి ఎవరు వెళ్లేవారు కారు. ఇలా ఉండగా ఆ ప్రాంతాలకు సత్యపాలుడనే పశువుల కాపరి ఒకడు కొత్తగా వచ్చాడు. వాడు భూతాల కొండలో నిత్యము జరిగేదంతా చూశాడు. భూతాలను గురించి ఇతరులు చెప్పేదంతా విన్నాడు. సత్యపాలుడు యువకుడు, సాహసికుడు కావటం చేత వాడికి ఆ భూతాల కొండపైకి వెళ్ళి అక్కడ వాస్తవంగా జరుగుతున్నదేమిటో తెలుసుకోవాలనే కోరిక పుట్టింది. మిగిలిన పశువుల కాపర్లు వాడితో అలాంటి సాహసం చెయ్యవద్దన్నారు. కానీ వాడు వినలేదు. కొండ మీదికి వెళితే వెళ్ళావు, ఆ గుడిసెలోకి మాత్రం వెళ్లకు. అందులోకి వెళ్ళి తిరిగి బయటికి వచ్చిన వారెవ్వరూ లేరు. మొండితనం చేసి వెళ్ళావో నీ గతి అంతే అవుతుంది అని మిత్రులు సత్యపాలుణ్ణి హెచ్చరించారు. అయితే సత్యపాలుడు మాత్రం భయపడలేదు. వాడు ధైర్యంగా భూతాల కొండ మీదికి వెళ్ళి అక్కడ ఉన్న గుడిసె వైపు నడిచాడు. అది మామూలు కొండలలాగే ఉన్నది, కానీ ఎక్కడా భయంకరమైన దృశ్యాలు లేవు. అంతటా నిశ్శబ్దంగా ఉంది. వాడు గుడిసె వద్దకు వెళ్ళి లోపలికి తొంగి చూశాడు. మనుషులు నివసిస్తున్న గుడిసెలాగే ఉంది. ఎవరు లోపల అని సత్యపాలుడు రెండు మూడు సార్లు కేకపెట్టినా లోపలి నుంచి జవాబు రాలేదు. సంకోచించకుండా సత్యపాలుడు గుడిసెలో ప్రవేశించాడు. ఒక పక్కన పాత్రలలో భోజనం వండి సిద్ధంగా ఉంది. ఇంకొక పక్కగా మంచం వేసి ఉన్నది. దానిపైన పక్క పరిచి ఉంది.
ఇక్కడ ఎవరో మనుషులే ఉంటున్నట్టున్నారు, బయటికి వెళ్ళినట్టున్నారు. వారు తిరిగి వచ్చేదాకా విశ్రాంతి తీసుకుందాం అంటూ సత్యపాలుడు మంచం మీద శరీరం వాల్చాడు. అంతలోనే గుడిసె బయట అలికిడయ్యింది. ఒక రాక్షసుడు లాంటివాడు లోపలికి వచ్చాడు. వాడు నేరుగా వంట పాత్రలున్న చోటికి వెళ్ళి, ఆ మంచంలో పడుకున్న వాడికి కూడా వంట అయ్యిందా అని గట్టిగా అరిచాడు. తర్వాత ఆ భూతం సత్యపాలుడున్న చోటికి వచ్చి, లే, అన్నానికి లే అన్నాడు. మరొకరైతే ఆ భూతాన్ని చూసి సగం చచ్చిపోవలసిందే. కానీ సత్యపాలుడు భయపడలేదు. అతను నిబ్బరంగా, శ్రమపడ్డవాడే తిండి తినాలి, నేనేమీ శ్రమ చెయ్యలేదే అన్నాడు. భూతం మారు మాటాడక వంట పాత్రల ముందు కూర్చుని క్షణంలో అన్నీ ఖాళీ చేసేశాడు. తర్వాత వాడు గోడ పక్క నుంచి ఒక పార పలుగు తీసుకువచ్చి సత్యపాలుడికి అందిస్తూ, ఇక మంచం దిగి ఇవి తీసుకుని మాళిగలోకి నా వెంటరా అన్నాడు. మాళిగలో నుంచి నేనేమీ పైకి తేలేదు, అందుచేత నేను అక్కడికి ఏమీ తీసుకుపోనవసరం లేదు అన్నాడు సత్యపాలుడు. భూతం పలుగు పార తానే తీసుకుని నా వెంటరా అన్నాడు. నువ్వు ముందు పద, నేను వెనకగా వస్తాను అన్నాడు సత్యపాలుడు. ఇద్దరూ నేలమాళిగలోకి దిగారు. ఇక్కడ తవ్వు అన్నాడు భూతం. అక్కడ నేనేమీ పాతి పెట్టలేదే అన్నాడు సత్యపాలుడు. భూతమే తవ్వాడు. కొద్దిసేపట్లో ఒక గుండిక బయటపడింది. దాన్ని పైకెత్తు అన్నాడు భూతం. నేను దాన్ని కిందికి దించితే గదా ఎత్తటానికి అన్నాడు సత్యపాలుడు. భూతం ఆ గుండికి ఎత్తి పైకి తీసి నేలపై ఉంచి, దీని మీద మూత తీయి అన్నాడు సత్యపాలుడితో. నేను మూత పెట్టలేదు, అందుచేత దాన్ని తీసే అవసరం నాకు లేదు అన్నాడు సత్యపాలుడు. భూతం మూత తీశాడు. గుండిక నిండా బంగారు కాసులున్నాయి. భూతం వాటిని నేల మీద పోసి మూడు కుప్పలుగా చేసి, ఇందులో నీ కుప్ప ఏదో తెలుసుకో, సరిగా తెలుసుకున్నావా నువ్వు బాగుపడతావు, నాకు శాప విమోచనం అవుతుంది. నీది కాని కుప్ప ఏరుకున్నావో నిన్ను పిడికెడు బూడిద చేసేసి నన్ను రక్షించటానికి ఇంకొకడు వచ్చిన దాకా నేనిలాగే జీవిస్తాను. నాకు శాప విమోచనం అయిన పక్షాన ఈ కుప్పలలో ఒకటి నీది, రెండవది పేద ప్రజలది, మూడవది నా చేత చచ్చిపోయిన వారి భార్యా బిడ్డలదీను, తెలిసిందా అన్నాడు. సత్యపాలుడు తన చేతులతో మూడు బంగారు కాసుల కుప్పలను చుట్టి, వీటిలో ఒకటి నాది అన్నాడు. వెంటనే గుడిసెలో ఒక పెద్ద మెరుపు మెరిసినట్టయ్యింది. భూతం మాయమై దాని స్థానంలో ఎవరో ఒక గంధర్వుడు లాంటివాడు నిలబడి ఉండటం కనిపించింది. అతను సత్యపాలుడితో, నీ పుణ్యాన నాకు శాప విముక్తి కలిగింది, నేను పోతున్నాను. ఈ రోజు మొదలుకుని ఈ కొండ, దీని మీది పశువులు, ఈ బంగారము నీదే అని ఎటో మాయమైపోయాడు.
భూతాల కొండపై నుంచి సత్యపాలుడు సజీవంగా తిరిగి రావటం చూసి మిగిలిన పశువుల కాపర్లు చాలా ఆశ్చర్యపడ్డారు. వాడు వారితో కొండ మీద జరిగిన సంగతంతా చెప్పాడు. సత్యపాలుడు అది మొదలు భూతాల కొండపై నివాసం ఏర్పరచుకుని తన వంతు బంగారంతో సుఖంగా జీవించాడు. క్రమంగా ప్రజలు ఆ కొండను భూతాల కొండ అని పిలవటం మానేశారు. కథ సమాప్తం. కృతఘ్నుడు. పూర్వం రోము దేశంలో యునాన్ అనే రాజుండేవాడు. ఆయన గొప్ప శక్తిమంతుడు. ఆయన కింద అనేక సామంత రాజులుండేవారు. అయితే ఆయనను ఏదో చర్మ వ్యాధి పట్టుకుని పీడించసాగింది. దానికి మహామహా వైద్యులు కూడా చికిత్స చేయలేకపోయారు. రాజుగారు ఎన్నో గుళికలు మింగాడు, కషాయాలు తాగాడు, ఒంటికి లేపనాలు పూయించుకున్నాడు. కానీ అన్నీ వృధా అయ్యాయి. ఇక నా వ్యాధిని ఎవ్వరూ నయం చేయలేరు అనుకున్నాడు రాజు. ఇలా ఉండగా ఆ దేశానికి రయ్యాన్ అనే ఒక ముసలి వైద్యుడు వచ్చాడు. రయ్యాన్ అనేక రకాల వైద్యంలో నిపుణుడైన ఘన వైద్యుడు. రాజుగారిని పీడించే చర్మవ్యాధి గురించి వినగానే ఆయన రాజభవనానికి వెళ్ళి రాజుగారి దర్శనం చేసుకుని, మహారాజా, తమరు అనుమతించినట్టయితే తమరిని పీడించే వ్యాధిని నేను నివారణ చేస్తాను అన్నాడు. నీవు నా వ్యాధి నివారణ చేసేటట్టయితే నిన్ను అపార ధనవంతుణ్ణి చేసి నా ఆంతరంగికుల్లో ఒకణ్ణిగా ఉంచుకోనా అన్నాడు రాజు. మీ వ్యాధి తప్పక నయమవుతుంది. మీకు కొంచెమైనా బాధ కలగకుండా చికిత్స జరిగేలాగు చేస్తాను అన్నాడు ఆ ముసలి వైద్యుడు. తర్వాత వైద్యుడు ఒక ఇల్లు తీసుకుని ఒక ఔషధం తయారు చేశాడు. ఒక కొయ్యగూటం తీసుకుని దానిలో ఒక బొక్క పెట్టి అందులో ఔషధం వేసి రంధ్రంలో ఒక పొడుగుపాటి పట్టుకర్ర అమర్చాడు. అది ఒక కొయ్య సమ్మెటలాగా తయారైంది. వైద్యుడు దాన్ని తీసుకుపోయి రాజుగారికిచ్చి, మహారాజా, మీరీనాడు ఈ సమ్మెటతో పోలో ఆట ఆడండి. మీ అరిచేతులకు చెమట పట్టిన దాకా ఆడారంటే మీ వ్యాధి నయమవుతుంది అన్నాడు. పోలో ఆట ఆడేవాళ్లు గుర్రాలపై ఎక్కి నేల మీద ఉన్న బంతిని కొయ్య సమ్మెటలతో కొడుతూ ఆడతారు. రాజుగారు తన సిబ్బందితో సహా గుర్రాలపైన బయలుదేరి వైద్యుడిచ్చిన సమ్మెటతో అరిచేతులకు బాగా చెమట పట్టిన దాకా ఆడాడు. తర్వాత వైద్యుడు రాజుగారిని స్నానశాలకు తీసుకుపోయి చక్కగా స్నానం చేయించి పడుకోబెట్టి నిద్రపుచ్చి తాను తన ఇంటికి వెళ్ళిపోయాడు. నిద్రలేచి చూసుకునేసరికి రాజుగారి చర్మ వ్యాధి జాడ కూడా కనిపించలేదు. ఆయన ఆనందానికి ఆశ్చర్యానికి మేరలేదు. మర్నాడు వైద్యుడు సభకు రాగానే రాజు ఆయనను కౌగలించుకుని అంతులేని కానుకలు సమర్పించాడు. అది మొదలు రాజుగారికి వైద్యుణ్ణి ప్రశంసించటం తప్ప మరొక పని లేదు. ఇలాంటి వైద్యుడు ప్రపంచంలో మరొకడుంటాడా? ఇతను నాకు ఒక్క మందివ్వలేదు, ఒక్క పూత పుయ్యలేదు. కొయ్యగూటంలో ఉంచిన మందును నా శరీరంలోకి పంపించి ఏ వైద్యుడు చేయలేకపోయిన చికిత్స చేశాడు అని రాజు వైద్యుడిని మెచ్చుకోసాగాడు.
రోజు సభలో వైద్యుడే ప్రధాన విషయం. రోజు ఆ వైద్యుడికి రాజుగారు ఏవేవో కానుకలు ఇస్తూనే ఉండేవాడు. ఇదంతా చూసి మంత్రికి మండిపోయింది. రాజుకు వైద్యుడికి మధ్య విభేదం కల్పించాలనే ఉద్దేశంతో అతను రాజుగారిని ఒకనాడు ఒంటరిగా కలుసుకుని, మహారాజా, మీకు నచ్చకపోయినా హితం చెప్పటం మా ధర్మం గదా. తమరు ఈ ముసలి వైద్యుడిని చేరదీసి ప్రమాదం తెచ్చుకుంటున్నారు అన్నాడు. నీకేమైనా మతిపోయిందా ఏమిటి? రయ్యాన్లాంటి వైద్యుడు ప్రపంచంలో మరొకడు లేడు. ఎంతటి మేటి వైద్యులు కుదర్చలేకపోయిన నా చర్మవ్యాధిని ఆయన ఎంత సులువుగా గారడీ చేసినట్టుగా నయం చేశాడో నీవు చూడలేదా? అటువంటి వైద్యుడికి ఆశ్రయం ఇవ్వటంలో అపాయమేమున్నది అన్నాడు రాజు. మహారాజు గారు దూరం ఆలోచించటం లేదు. ఈ రయ్యాన్ అలాంటి శక్తి కలవాడు కావటమే ప్రమాదం. అంత వైద్యం చేతిలో ఉన్నవాడు మీ చేతికి మరొకటి ఏదో ఇచ్చి నిమిషాల మీద మీ ప్రాణం హరించగలడు అన్నాడు మంత్రి. అది నిజమే. ఇంతకు నీ సలహా ఏమిటి అని రాజు మంత్రిని అడిగాడు. నా సలహా వైద్యుడి తల తీయించటమే. ఆయనకు వ్యవధి ఇవ్వటం అపాయం. అందుచేత ఆయన్ను పిలిపించి రాగానే తల కొట్టించేయండి అన్నాడు మంత్రి. నీ సలహా బాగున్నది అంటూ రాజు వైద్యుడి కోసం కబురు చేశాడు. కొద్దిసేపటికల్లా అతను వచ్చి రాజును, నన్ను రమ్మన్నారట, ఏమి సెలవు అని అడిగాడు. నిన్ను తల తీయించటానికే పిలిపించాను అన్నాడు రాజు. వైద్యుడు నిర్ఘాంతపోయి, ఎందుకు? నా వల్ల తమకు ఏమి ద్రోహం జరిగింది అని అడిగాడు. నీవు నా ప్రాణం తీయటానికే వచ్చిన వేగులవాడివని ఇంతకు ముందే తెలిసింది. ముందు నేనే దెబ్బతీస్తున్నాను, చావటానికి సిద్ధపడు అంటూ రాజుగారు తలారివాణ్ణి కేకవేశాడు. మహారాజా, మీకు ఎవరో విషం పోశారు. కానివ్వండి, దైవ నిర్ణయం ప్రకారం అందరూ చావవలసిందే కదా. నాకల్లా ఒక్కటే విచారం. నా బసలో ఒక అమూల్యమైన వైద్య గ్రంథం ఉంది. దానిని తమరు నా కానుకగా స్వీకరించండి. అందులో అనేక అపూర్వమైన రహస్యాలున్నాయి. నా తల తీసేసినాక ఆ తల చేత మీరు మాట్లాడించవచ్చు. ఆ రహస్యం కూడా ఆ గ్రంథంలోనే ఉంది అన్నాడు వైద్యుడు. రాజుగారికి ఆ గ్రంథం వెంటనే చూడాలన్న కాంక్ష కలిగింది. ఆయన తన నౌకర్ను వైద్యుడి బసకు పంపించి అతని పుస్తకాలు తెప్పించాడు. వాటిలో ఒక పుస్తకాన్ని రాజుగారికి చూపి వైద్యుడు, మహారాజా, అదే నేను తమకు చెప్పిన గ్రంథం అన్నాడు. రాజుగారు ఆత్రంగా ఆ పుస్తకం పుటలు తిప్పపోయాడు. కానీ అవి ఒకదానికొకటి అంటుకుపోయి ఉండటం చేత రాజుగారు తన వేళ్లను నాలుకకు అద్దుకుని, ఆ పుటలు వేరు చేయవలసి వచ్చింది. కొన్ని పుటలు తిప్పి రాజుగారు, ఇవన్నీ ఖాళీగానే ఉన్నాయే అన్నాడు. ఇంకా తిప్పండి, మూడు పంక్తులు ఎడమ చేతి పుటలో రాసి ఉంటాయి అన్నాడు వైద్యుడు. మరి మూడు నాలుగు కాగితాలు తిప్పి రాజుగారు విరుచుకు పడిపోయాడు. అందరూ హాహాకారాలు చేసి ఆయనను పరీక్షించే లోపుగా ఆయన ప్రాణాలు పోనే పోయాయి. ఎందుచేతనంటే రాజుగారు తిప్పిన కాగితాలకు అతి ఘాటైన విషం అది వరకే పూసి ఉంది. రాజుగారు తన వేళ్లను నాలుకకు అద్దుకున్నప్పుడల్లా కొంచెం కొంచెంగా ఆ విషం ఆయన శరీరంలో ప్రవేశించింది. ఈ విధంగా మంత్రి చెప్పుడు మాటలు విని కృతజ్ఞుడై తనకు మేలు చేసిన వైద్యుణ్ణి చంపయత్నించిన యునాన్ రాజు తన ప్రాణాలను తానే తీసుకున్నాడు. కథ సమాప్తం. ప్రతిమలు. అయోధ్య నగరంలో దశరథ మహారాజు తన కొడుకైన రామచంద్రుడి పట్టాభిషేకానికి ఉత్తర్విచ్చాడు. ప్రయత్నాలు చురుకుగా సాగుతున్నాయి. ఛత్రచామరాలు, సింహాసనము సిద్ధం చేయబడ్డాయి. బంగారు కలశాలలో నీరు నింపారు. దర్భలు సిద్ధం చేశారు. తంతు నడిపించటానికి పురోహితుడైన వశిష్ఠుడు సిద్ధంగా ఉన్నాడు. ఈ సందర్భంలో తగిన నాటకం ప్రదర్శించమని నర్తకులకు కబురు వెళ్ళింది. ఈ సమయంలో సీత చెలికత్తె అవదాతిక అనేది నారబట్ట దొంగిలించి తెచ్చింది. నటులకు వేషాలు వేసే రేవాదేవి తనకు చిన్న అశోక చెట్టు మండ ఇవ్వమంటే ఇవ్వలేదని కోపం వచ్చి ఆమె ఈ పని చేసింది. అల్లరికి చేసిన దొంగతనమే అయినా అవదాతిక కంపించిపోతూ, నిజంగా దొంగలు ఎలా దొంగతనం చేస్తారో అనుకున్నది. ఆమె కంగారు చూసి సీత ఆమె చేసిన పని తెలుసుకుని దానిని వెంటనే ఆమెకిచ్చేసిరా అన్నది. కానీ అంతలోనే తానా బట్ట ధరిస్తే ఎలా ఉంటుందో అని ఆమెకు అనిపించింది. ఆమె ఆ నారబట్ట ధరించింది. అవదాతిక సీత ఎదుట పట్టటానికి అద్దం తెస్తూ, అమ్మా, పట్టాభిషేకం అనే మాట వినిపిస్తున్నది, ఎవరో రాజు కాబోతున్నారు అన్నది. ఇంతలోనే మరొక దాసి వచ్చి రాముడికి పట్టాభిషేకమని చెప్పింది. మహారాజు గారికి స్వస్థతగా లేదా అని సీత ఆదుర్దాగా అడిగింది. మహారాజు గారే స్వయంగా రాజ్యాభిషేకం చెయ్యబోతున్నారని విని అయితే మంచిదే అన్నది. ఇంతలో వారికి మంగళతూర్యాలు వినిపించి అంతలోనే నిలిచిపోయాయి. కారణమేమిటోనని రెండవ దాసి ఆశ్చర్యపడింది. ఒకవేళ పట్టాభిషేకం ప్రస్తుతానికి ఆగిపోయిందేమో, ఆస్థానాలలో అనుకోనివి ఎన్నో జరుగుతాయి అన్నది సీత. రామ పట్టాభిషేకానంతరం మహారాజు గారు వనవాసం పోతారట అన్నది దాసి. అయితే అభిషేక జలం అశ్రువులు కడుక్కోవటానికేనన్నమాట అన్నది సీత. రాముడు వచ్చాడు. మంగళతూర్యాలు మోగాయి. పెద్దలు కనిపెట్టుకుని ఉన్నారు. నేను ఆసనంలో కూర్చుని ఉన్నాను. నా శిరస్సు పైన పవిత్రోదకం పొయ్యబోతున్నారు. ఇంతలో నాన్నగారు నన్ను పిలిచి, నాయనా కొంచెం ఆగు అంటూ నన్ను పంపేశారు. రాజ్యభారం నెత్తిన పడలేదు గదా అని సంతోషించాను అన్నాడతను.
అతను సీతతో మంధర వచ్చి రాజుగారి చెవిలో ఏదో రహస్యంగా చెప్పిందని కూడా అన్నాడు. తర్వాత అతను సీత కట్టిన నారబట్ట చూసి తనకు కూడా అలాంటిది కావాలని పట్టుపట్టాడు. మరొక నారబట్ట తెమ్మని సీత తన చెలికత్తెను రేవాదేవి వద్దకు పంపింది. ఇంతలో అయ్యో మహారాజు గారు అన్న ఆర్తనాదం వినిపించింది. కైకేయి మూలాన పట్టాభిషేకం ఆగిపోయిందని, ఆమె భరతుడి రాజ్యాభిషేకం కోరిందని, రాజుగారు మూర్ఛపోయారని దౌవారికుడు తెలిపాడు. ఇంతలో లక్ష్మణుడు విలుబాణాలతో వచ్చి ఆ కైకేయిని ఇప్పుడే చంపేస్తాను అని ఆగ్రహంతో అన్నాడు. రాజ్యలోభం చేత హత్యలు చేస్తామా? ఎవరిని చంపుదాం? తండ్రిగారినా తల్లిగారినా? ఏ పాపము ఎరగని భరతుణ్ణా అని రాముడు అడిగాడు. లక్ష్మణుడు కంట తడి పెడుతూ, రాజ్యం రాలేదని నేను ఆగ్రహించలేదు. ఆ కైకేయి నిన్ను పద్నాలుగేళ్లు అరణ్యానికి పంపుతున్నది అన్నాడు. అందుకే మహారాజు మూర్ఛపోయి ఉంటారు అన్నాడు రాముడు. అతను సీతను నారబట్ట ఇమ్మని అడిగాడు. సీత అరణ్యానికి తాను కూడా వస్తానన్నది. ఆమె ఎంత చెప్పినా వినకపోవటం చూసి రాముడు లక్ష్మణుడితో, ఆమెకు నువ్వు చెప్పి చూడు అన్నాడు. ఆమె అన్నదానిలో తప్పేమీ లేదు అన్నాడు లక్ష్మణుడు. ఇంతలో సీత చెలికత్తె రేవాదేవి వద్ద నుంచి మరొక నారబట్ట తెచ్చింది. దానిని రాముడు తీసుకుని ధరించబోతూ ఉండటం చూసి లక్ష్మణుడు, అన్నా, నీ వద్ద ఏమి ఉన్నా నాకు సగం ఇస్తావే, ఆ నారబట్టను అంతా నీవే ధరించాలా? అంత స్వార్థం వద్దు, నాకు సగమియ్యి అన్నాడు. రాముడు సీతతో, లక్ష్మణుడికి చెప్పి చూడు అన్నాడు. సీత చెప్పి చూసింది కానీ లక్ష్మణుడు తాను కూడా వనవాసం వచ్చి తీరాలని పట్టుబట్టి నారబట్ట ధరించాడు. ముగ్గురూ కలిసి రాజవీధిన పోతుంటే పౌరులు అటూ ఇటూ మూగారు. వారిని పక్కకు తొలగమంటూ లక్ష్మణుడు ముందు నడిచాడు. ఇంతలో దౌవారికుడు వచ్చి, రాజకుమారా, మీరు వనవాసం వెళ్తున్నారని విని మహారాజు గారు వస్తున్నారు, కొంచెం ఆగండి అన్నాడు. వనవాసం వెళ్లేవారు ఎవరికీ వీడ్కోలు చెప్పనవసరం లేదు అని లక్ష్మణుడు రాముడితో అన్నాడు. అది నిజమేనంటూ రాముడు సీతాలక్ష్మణులతో ఆగకుండా వెళ్ళిపోయాడు. సీతారామ లక్ష్మణులు వెళ్ళిపోయాక దశరథ మహారాజు చాలా మనోవేదన అనుభవించాడు. కౌసల్యా సుమిత్రలు ఆయనకు ఎన్నో ఉపచారాలు చేశారు. సుమంత్రుడు సీతారామ లక్ష్మణులను రథంలో శృంగబేరపురం వద్ద దించి వచ్చి దశరథుడితో వారు అరణ్యంలో ప్రవేశించిన సంగతి చెప్పాడు. ఆ సంగతి విని దశరథుడు సుమంత్రుడితో, భరతుణ్ణి వెంటనే పిలిపించు అన్నాడు. ఇంతలోనే ఆయనకు మృత్యు ఆసన్నమయ్యింది. ఆయన కళ్లకు దిలీపుడు, రఘువు, తన తండ్రి అయిన అజుడు కనిపించారు. రామసీతా లక్ష్మణులారా, నేను పోతున్నాను అంటూ ఆయన ప్రాణాలు వదిలాడు.
అయోధ్యకు కొద్ది దూరంలో ప్రతిమాశాల ఉంది. అందులో చనిపోయిన రాజుల ప్రతిమలుంచుతారు. దశరథ మహారాజు చనిపోయాక ఆయన ప్రతిమను కూడా అందులో ఉంచారు. ఆ రోజు మహారాణులు ప్రతిమాశాలను చూడవస్తున్నారని రాజభవనం నుంచి కబురు రావటం వల్ల అంతా శుభ్రం చేసి అలంకరించి ఉంచారు. ఆ రోజునే భరతుడు మేనమామల ఇంటి నుంచి అయోధ్యకు వస్తున్నాడు. ఊరి వెలపలనే శత్రుఘ్నుడు పంపిన మనిషి అతని రథానికి ఎదురు వచ్చి, భరతుడు కృత్తికా నక్షత్రం గడిచి రోహిణి ప్రవేశించే వరకు అయోధ్యను ప్రవేశించరాదని పెద్దలు చెప్పినట్టుగా విన్నవించాడు. భరతుడు తన రథాన్ని ఉచితమైన చోట నిలిపించి చుట్టూ చూసేసరికి చెట్ల సందుగా అతనికి ప్రతిమాశాల కనిపించింది. అతనికి ఆ ప్రతిమాశాలను గురించి తెలియదు. తన తండ్రి మరణించిన సంగతి కూడా తెలియదు. అదేదో దేవాలయం అయి ఉంటుందనుకుని అతను దానికేసి వచ్చాడు. ప్రతిమాశాలలో ఎవ్వరూ లేరు. నాలుగు విగ్రహాలు మాత్రం అలంకరించి ఉన్నాయి. అవి ఎవరో దేవుళ్ళవి అయి ఉంటాయని భరతుడు అనుకుని నమస్కరించాడు. ఇంతలో ప్రతిమాశాలను కనిపెట్టి ఉండే మనిషి వచ్చి అవి దేవుళ్ల విగ్రహాలు కావని, గతించిన ఇక్ష్వాకు మహారాజులవని చెప్పాడు. అవి తన పూర్వీకులవని తెలియగానే భరతుడు పరమానందం చెంది వారిని గురించి వివరంగా చెప్పమని ఆ మనిషిని కోరాడు. ఆయన భరతుడికి దిలీప మహారాజును, రఘు మహారాజును, దశరథుడి తండ్రి అయిన అజ మహారాజును చూపించి వారి ఖ్యాతిని వివరించాడు. వీరి పక్కన నాలుగో విగ్రహం ఉండటం చూసి భరతుడు కొంచెం కంగారు పడి దాన్ని గురించి ప్రశ్నించటానికి ధైర్యం చాలక మొదటి మూడు ప్రతిమలను గురించి మళ్ళీ మళ్ళీ అడిగాడు. అలా మూడుసార్లు ముగ్గురిని గురించి చెప్పించుకున్నాక భరతుడు ఆ మనిషితో, అయ్యా, ఇక్కడ బతికున్న వారి విగ్రహాలు కూడా పెడతారా అని అడిగాడు. చనిపోయిన వారివే పెడతారని ఆ మనిషి చెప్పాడు. అయితే సెలవు అంటూ భరతుడు వెనక్కు తిరిగాడు. కొంచెం ఆగండి, భార్యకు కానుకగా ప్రాణాలు వదిలిన దశరథ మహారాజును గురించి తెలుసుకోకుండా పోతున్నారేం అన్నాడా మనిషి. హా తండ్రి అని భరతుడు మూర్ఛపడిపోయాడు. ఈ మాట వింటూనే అప్పటికి ఆ మనిషికి ఈ కుర్రవాడు భరతుడై ఉంటాడని బోధపడింది. భరతుడు మూర్ఛ తెలిసి ఆ మనిషి చేత జరిగినదంతా చెప్పించుకున్నాడు. సీతారామ లక్ష్మణులు అరణ్యాలకు వెళ్ళిపోయారని తెలియగానే భరతుడు తిరిగి మూర్ఛపోయాడు. ఆ సమయంలో మహారాణులు కౌసల్య, సుమిత్ర, కైకలు అక్కడికి వచ్చారు. సుమంత్రుడు వారి వెంట ఉన్నాడు. అతను మూర్ఛలో ఉన్న యువకుణ్ణి చూసి అక్కడి మనిషి ద్వారా భరతుడని తెలుసుకున్నాడు. తర్వాత భరతుడు స్పృహ తెలిసి కౌసల్యకు సుమిత్రకు వందనాలు చేసి తన తల్లి అయిన కైకేయిని నిందించాడు. నాయనా, నేనేం చేశాను అన్నది కైకేయి. భరతుడు తల్లిపైన వేయవలసిన నిందలన్నీ వేశాడు.
నాయనా, నీకు రాజ్యాభిషేకం చెయ్యటానికి వశిష్ఠ వామదేవాదులు వస్తున్నారు అని సుమంత్రుడు చెప్పేసరికి భరతుడు, అభిషేకం ఆ మహారాణికి చెయ్యండి, నేను అయోధ్యకు రాను, రాముడుండే చోటే నాకు అయోధ్య అన్నాడు. తర్వాత కొద్ది కాలానికే భరతుడు సుమంత్రుణ్ణి వెంట పెట్టుకుని రథంలో చిత్రకూటానికి చేరుకున్నాడు. రాముడి పర్ణశాల ఉంటున్నది అక్కడే. భరతుడు సుమంత్రుడితో, దురాశాపరురాలైన కైకేయి కొడుకు భరతుడు వచ్చాడని రాముడికి విన్నవించు అన్నాడు. పెద్దలను నిందించటం తప్పు నాయనా అన్నాడు సుమంత్రుడు. భరతుడు తనను తానే ప్రకటించుకోదలిచి బిగ్గరగా, క్రూరుడు, కృతఘ్నుడు, అనాగరికుడు, ధూర్తుడు అయి కూడా భక్తి శ్రద్ధలు కలవాడొకడు వచ్చాడు. వాడు లోనికి రావచ్చునా లేక వచ్చిన దారినే వెళ్ళిపోవాలా అని కేక పెట్టాడు. పర్ణశాలలో ఉన్న రాముడి కేక విని గంభీరంగా నాన్నగారి కంఠధ్వనిలాగున్నది, ఎవరో ఆప్తుడు వచ్చాడు అంటూ చూసిరమ్మని లక్ష్మణుణ్ణి పంపాడు. లక్ష్మణుడు బయటికి వచ్చి భరతుణ్ణి చూసి రాముడికి ఈ సంగతి చెప్పాడు. భరతుణ్ణి లోపలికి తీసుకురావటానికి రాముడు సీతను పంపాడు. భరతుడు లోపలికి వచ్చి రాముణ్ణి గాఢాలింగనం చేసుకున్నాడు. భరతుడు తాను కూడా రాముడితో పాటు అరణ్యంలో ఉండిపోతానన్నాడు. కానీ రాముడు సమ్మతించలేదు. నేను అహంకారం చేతగాని భయం చేతగాని మతి చెడిగాని అరణ్యానికి వచ్చాననుకున్నావా? నాయనగారి ఆజ్ఞను అనుసరించి వచ్చాను. నువ్వు కూడా అలాగే ఆయన ఆజ్ఞ ప్రకారం రాజ్యపాలన చెయ్యి అన్నాడు. భరతుడు ఇందుకు ఎంత మాత్రమూ ఒప్పలేదు. చివరకు అతను రాముడి ఆంక్షను ధిక్కరించలేక, నీ వనవాసానంతరం నీ రాజ్యం నీవు తీసుకునే పక్షంలో నేను అంతదాకా రాజ్యపాలన చెయ్యటానికి ఒప్పుకుంటాను. రాజ్యాభిషేకం నేను చేసుకోను, నీ పాదుకలకే చేస్తాను అన్నాడు. రాముడు ఇందుకు సమ్మతించి భరతుడికి తన పాదుకలనిచ్చి ఆ రోజే అయోధ్యకు పంపించేశాడు. ఒకనాడు సీతారాములు పర్ణశాలలో కూర్చుని మరునాడు దశరథ మహారాజు ఆబ్దికం గురించి ఆలోచిస్తూ ఉండగా రావణుడు తపస్వి వేషంలో అక్కడికి వచ్చి, లోపల ఎవరు? నేను అభ్యాగతిని అని కేక పెట్టాడు. తన తమ్ముడైన ఖరుణ్ణి రాముడు చంపి ఉన్నందుకు ప్రతీకారంగా సీతను ఎత్తుకుపోయే ఉద్దేశంతో రావణుడు మాయారూపంలో వచ్చాడు. రాముడు అతన్ని పర్ణశాలలోకి ఆహ్వానించి కూర్చోబెట్టి, మహర్షి, శ్రాద్ధానికి ప్రధానమైనవేవి అని అడిగాడు. దానికి రావణుడు, గ్రాసాలలో దర్భ, విత్తులలో నువ్వులు, పప్పులలో మినుము, చేపలలో రొయ్య, జంతువులలో గోవు గాని ఖడ్గమృగం గాని బంగారు లేడి గాని ముఖ్యం. అయితే బంగారు లేళ్లు ఎక్కడ దొరకవు, అవి హిమాలయాలలో గంగాజలం తాగుతూ నివసిస్తున్నాయి అన్నాడు.
అంతలోనే రాముడికి దూరాన బంగారు లేడి కనిపించింది. దానిని పట్టడానికి లక్ష్మణుణ్ణి పంపుదామంటే సమయానికి అతను ఎవరో మునులను చూడబోయాడు. అందుచేత రాముడు దానిని పట్టి తేవటానికి బయలుదేరాడు. రావణుడు చూస్తూ ఉండగానే లేడి రాముడి బాణాలకు అందక పొదల దూరి అదృశ్యమయ్యింది. అప్పుడు రావణుడు తన నిజస్వరూపంలో సీతకు కంటబడి ఆమెను ఎత్తుకుని బయలుదేరాడు. సీత ఎలుగెత్తి కేకలు పెట్టింది. అది విని జటాయువు అనే పక్షి రావణుడితో తలపడింది. రావణుడు దాని రెక్కలను ఖండించి వెళ్ళిపోయాడు. అక్కడ అయోధ్యలో భరతుడికి సీతాపహరణం గురించి రామలక్ష్మణులు సుగ్రీవుడితో సఖ్యం చేసి వాలిని సంహరించటం గురించి తెలిసింది. సీతను రావణుడు అపహరించాడన్న వార్త భరతుడికి గొడ్డలి పెట్టు అయ్యింది. అతను కోపంతో తన తల్లి అయిన కైకేయి వద్దకు వెళ్ళి, నీకొక శుభవార్త తెచ్చాను. నీ మూలాన రాముడు అడవిపాలు కాగా మహాపతివ్రత సీత అపహరించబడింది. నీకు తృప్తి అయ్యిందా? నిన్ను కోడలుగా తెచ్చుకున్న కారణంగా మా వంశం మరొక కోడల్ని పోగొట్టుకున్నది అన్నాడు. అతని సూటిపోటి మాటలు ఇక సహించలేక కైకేయి భరతుడితో దశరథుడికి పుత్రశోకం కలిగేలాగు శాపం ఉండటం గురించి చెప్పింది. ఆ శాప ప్రభావం వల్ల నేను రాముడి వనవాసం కోరాను అన్నదామె. నా వనవాసం కోరలేకపోయావా అన్నాడు భరతుడు. నీవు మొదట నుంచి దూరంగానే ఉంటివి కదా అన్నది కైకేయి. పద్నాలుగేళ్లు ఎందుకు కోరావు అన్నాడు భరతుడు. పద్నాలుగు రోజులు అనబోయి నోరు జారి పద్నాలుగేళ్ళు అన్నాను నాయనా అన్నది కైకేయి. ఈ విషయాలు అందరికీ తెలుసునని భరతుడు తెలుసుకున్నాడు. అమ్మా, నీ వల్ల తప్పు లేదు, నీతో పరుషంగా మాట్లాడినందుకు క్షమించు అన్నాడతను. రాముడు రావణాసురుణ్ణి చంపి సీతను చెర విడిపించి లంకకు కొత్తగా రాజైన విభీషణుడితో వస్తున్నట్టు జనస్థానంలో ఉండే ఆశ్రమవాసులకు తెలిసింది. వారు స్వాగతయత్నాలు చేశారు. మునిపత్నులు సీతను ఎంతో ఆదరించారు. భరతుడు మహారాణులు పెద్ద సేనతో సహా అక్కడికి చేరుకున్నారు. రాముడి కష్టాలు గడిచిపోయి అందరూ సంతోషంగా ఒకచోట చేరారు. అక్కడే రాముడికి మునులు రాజ్యాభిషేకం చేశారు. తర్వాత అందరినీ అయోధ్యకు తీసుకుపోవటానికి పుష్పక విమానం వచ్చింది. కథ సమాప్తం.